ఈ మనుస్మృతి అనేది ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి తెలియదండి. మన బిఆర్ అంబేద్కర్ గారు తగలేసినంత వరకు మనుస్మృతి అన్న పేరు కూడా మన సమాజంలో అంతగా ఎవరికి అంత తెలియదు. ఎప్పుడో 1వ సెంచరీ, 2వ సెంచరీ టైంలో ఎవరో వాడారంట దాన్ని, మనుస్మృతి అనేదాన్ని. ఆ పేరు మాత్రమే తెలుసు. దానికి సంబంధించిన నకలు, తాళపత్ర గ్రంథాలు ఎవరికి ఇప్పటి వరకు ఎవరికి అందుబాటులో లేవు. కానీ దాన్నే ఇప్పటికీ పాటిస్తున్నారు అన్నట్టుగా మనల్ని మభ్యపెట్టి ఈ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఆ పేరుతోటి ఒక గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేశారు. వాళ్ళు ఎక్కడి నుంచి ట్రాన్స్లేట్ చేశారో తెలియదు, దానికి ఒరిజినల్ ఎక్కడుందో తెలియదు. కానీ వాళ్ళు మేము భాషలో ట్రాన్స్లేట్ చేస్తున్నామని చెప్పి మనుస్మృతి పేరుతో ఏవో బుక్స్, శ్లోకాలు కూడా వాళ్ళే ట్రాన్స్లేట్ చేసి పెట్టేశారు. సో దాన్ని చూపించి ఈ కుల వివక్షకు మొత్తానికి మతమే కారణం అని చెప్పి జనాల మైండ్లోకి ఎక్కించారు.